Hi, welcome to Life Line. ఈ రోజు Life Line లో మనతో పాటు జాయిన్ అవుతున్నారు doctor Mohan Vamsi, Omega hospital నుంచి జాయిన్ అవుతున్నారు. ఈ రోజు Life Line లో మనం డిస్కస్ చేయబోతున్నాం కామన్ క్యాన్సర్స్ ఇన్ విమెన్. మరి ఎక్కువగా మనం బ్రెస్ట్ క్యాన్సర్స్ గురించి వింటున్నాం, కానీ ఈ రోజు Life Line లో కామన్ గా మనం ఎలాంటి క్యాన్సర్స్ విమెన్ లో ఎక్కువగా చూస్తుంటాం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం ఇంతకుముందు ఎన్నోసార్లు బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మాట్లాడుకున్నాం. మరి కామన్ గా మనం చూసే ఇతరత్ర క్యాన్సర్ల గురించి మాట్లాడుకుంటే ముందుగా సర్వైకల్ క్యాన్సర్ గురించి చెప్పండి సార్.
అవునండి అవునండి మీరు అన్నట్టు cervical cancer is the commonest cancer అండి. భారతదేశంలో ప్రతి సంవత్సరం one lakh breast cancer new cases కనుగొనబడుతున్నట్టయితే రెండు లక్షల సర్వైకల్ క్యాన్సర్స్ కనుగొనబడుతున్నాయండి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో సర్వైకల్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తీర ప్రాంత రాష్ట్రాలు ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో సర్వైకల్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఐదారు నిమిషాలకి ఒక స్త్రీ భారతదేశంలో సర్వైకల్ క్యాన్సర్ వల్లనే ప్రాణం కోల్పోతున్నారు. సో అన్నిటికన్నా అత్యధికంగా కనబడే క్యాన్సర్ మీరు ఒక క్యాన్సర్ అని అడిగితే పురుషుల్లోనూ స్త్రీలలోనూ కలిపి కూడా సర్వైకల్ క్యాన్సరే చాలా కామన్గా కనబడుతుంటుందండి.
డాక్టర్, సర్వైకల్ క్యాన్సర్కి సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి సార్? ఎలాంటి సిమ్టమ్స్ కనిపించినప్పుడు డయాగ్నోస్ చేయొచ్చు అంటారు?
Yeah uterine cervical cancer symptoms చాలా వేగ్గా ఉంటాయి. మోస్ట్లీ వైట్ డిశ్చార్జ్ ఉంటుంది వాళ్ళకి. ఆ వైట్ డిశ్చార్జ్ చాలామంది స్త్రీల్లో చాలాసార్లు ఉంటూ ఉంటుంది డ్యూరింగ్ the reproductive period. అందువలన చాలామంది స్త్రీలు దీన్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. అలాగే వైట్ డిశ్చార్జ్తో పాటు బ్లడీ డిశ్చార్జ్ కూడా ఉంటుంది. ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటే పీరియడ్స్ మధ్యలో బ్లీడింగ్ రావటం, పోస్ట్ కాయిటల్ బ్లీడింగు, ఆ లో grade lower abdominal pain, pelvic pain అంటాము. ఇవన్నీ కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ లక్షణాలు. ప్రతి స ప్రతి స్త్రీ కూడా ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉంటే వెంటనే వారి దగ్గరలో ఉన్న వారి ఫ్యామిలీ ఫిజిషియన్ని కలిసి క్లినికల్ ఎగ్జామినేషన్ చేయించుకోవడం ద్వారా ఈజీగా ఈ సర్వైకల్ క్యాన్సర్ని గుర్తించవచ్చు.
డాక్టర్, మెయిన్గా
బట్ మోస్ట్లీ స్త్రీలందరూ కూడా ఈ సిమ్టమ్స్ నెగ్
యా కంటిన్యూ చేయండి కంటిన్యూ చేయండి సార్.
చెప్పండి మెయిన్గా క్వశ్చన్. మోస్ట్లీ మనం ఈ సర్వైకల్ క్యాన్సర్ లక్షణాలన్నీ కూడా స్త్రీలు ఇవన్నీ మేజర్గా పెయిన్ అవి కలిగించవు. అందువల్ల చాలామంది డాక్టర్ అటెన్షన్ తీసుకెళ్ళడానికి డిలే చేస్తుంటారు. అందుకే చాలాసార్లు లేట్ స్టేజెస్లోనే ఈ సర్వైకల్ క్యాన్సర్స్ కనుక్కోవడం జరుగుతుంటుంది. ఈ సర్వైకల్ క్యాన్సర్కి రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. ఉదాహరణకి లోవర్ ఎకనామిక్ స్ట్రేటా అంటే వాళ్ళ పువర్ హైజీన్, అంటే డ్యూరింగ్ మెన్స్ట్రల్ సైకిల్స్ శుభ్రత పాటించకపోయినట్టయితే వారిలో సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే పిల్లలు ఎక్కువగా ఉన్న వాళ్ళలోనూ, అర్లీగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళలోనూ, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్న వాళ్ళలోనూ ఈ సర్వైకల్ క్యాన్సర్స్ ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అలాగే కోస్టల్ ఏరియాస్లో హ్యూమిడ్ ఎన్విరాన్మెంట్లో ఈ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెంది cervical cancer, human papillomatous virus అంటాం, సర్వైకల్ క్యాన్సర్ రావడానికి అవకాశాలు ఉంటాయి. The most important etiological agent for cervical cancer is human papillomatous virus. ఈ హ్యూమన్ పాపిలోమటస్ వైరస్ ఇన్ఫెక్షను తీర ప్రాంతాల్లో ముఖ్యంగా టైప్ సిక్స్టీన్, టైప్ ఎయిటీన్ ఈ హ్యూమిడ్ ఎన్విరాన్మెంట్లో ఎక్కువగా వ్యాప్తి చెంది సర్వైకల్ క్యాన్సర్ రావడానికి దోహదం చేస్తుందన్నమాట. ఈ cervical human papillomatous virus infection రాకుండా ఉండటానికి వ్యాక్సిన్ కూడా కనుగొనబడింది. భారతదేశంలో అత్యంత తక్కువ ధరలో అందుబాటులోకి తేవటం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రజల్లో ఉన్న అనేక మిస్కన్సెప్షన్స్ వల్ల ఈ వ్యాక్సిన్ తీసుకోకపోవడంతో సర్వైకల్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ర్యాపిడ్గా పెరిగిపోతుంది. ఐసీఎంఆర్ వారి అంచనా ప్రకారం బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే నెక్స్ట్ త్రీ ఇయర్స్లో ప్రతి సంవత్సరం రెండున్నర లక్షల సర్వైకల్ క్యాన్సర్ కేసెస్ భారతదేశంలో డయాగ్నోస్ చేయబడతాయని వారి అంచనా. అందులో త్రీ ఫోర్త్స్ సౌత్ ఇండియాలోనే ఉండబోతున్నాయి, ముఖ్యంగా ఈ మూడు రాష్ట్రాల్లో ఒరిస్సా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్. అందుకే మన ఆడపిల్లలందరికీ కూడా ఫస్ట్ టెన్ ఇయర్స్ రాగానే వాళ్ళందరికీ కూడా వాళ్ళకు సెల్ ఫోనో లేకపోతే ఇంకేదో గిఫ్ట్ ఇచ్చే బదులు ఈ సర్వైకల్ క్యాన్సర్ కనుక వ్యాక్సిన్ కనుక మనం గిఫ్ట్ ఇచ్చినట్టయితే వారికి పూర్తిగా ఈ సర్వైకల్ క్యాన్సర్ రాకుండా చేయడానికి అవకాశం ఉంది. మనం ఎలాగైతే పోలియోని ఎరాడికేట్ చేసామో, ఎలాగైతే స్మాల్ పాక్స్ని ఎరాడికేట్ చేసామో, అలాగా భారతదేశంలో అత్యధికంగా కనబడే ఈ సర్వైకల్ క్యాన్సర్ని పూర్తిగా మనం ప్రివెంట్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. దీనిని ప్రైమరీ ప్రివెన్షన్ అంటారు. దీంతోపాటు సెకండరీ ప్రివెన్షన్ కూడా అందుబాటులో ఉంది. అంటే స్త్రీలందరూ కూడా ఇప్పుడు మిగతా క్యాన్సర్లకి స్క్రీనింగ్ చేయించుకోవడం ద్వారా క్యాన్సర్ని ముందు దశలో కనిపెట్టవచ్చు. కానీ సర్వైకల్ క్యాన్సర్ స్పెషాలిటీ ఏంటంటే ముందుగా స్క్రీనింగ్ చేయించుకోవడం ద్వారా క్యాన్సర్ రాకుండా చేయవచ్చు. ఇక్కడ ఈ సర్వైకల్ క్యాన్సర్కి ఒక స్పెషల్ ప్రాపర్టీ ఉంది. అదేంటంటే క్యాన్సర్ రావడానికి ముందుగానే వారిలో చేంజెస్ కనబడతాయి. సో ప్రతి సంవత్సరం ముఖ్యంగా పీరియడ్స్ స్టార్ట్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం ఒకసారి క్లినికల్ ఎగ్జామినేషను, అలాగే simple Pap smear test, cheap test అనమాట, ఎకనామికల్గా అందుబాటులో ఉంది. వారి ఓన్ లేడీ డాక్టర్స్ వాళ్ళ ఆఫీస్లో ఈ టెస్ట్ చేయగలుగుతారు. ఈ టెస్ట్ చేయించుకున్నట్టయితే క్యాన్సర్ రావటాన్ని ముందుగా పసిగట్టి దాన్ని పూర్తిగా నిరోధించడానికి అవకాశం ఉంది, సెకండరీ ప్రివెన్షన్. సో స్త్రీలందరూ కూడా రెగ్యులర్గా ఒక సంవత్సరానికి ఒకసారి వారి ఫ్యామిలీ ఫిజిషియన్ కలిసి at least first three years ముందుగా సంవత్సరానికి ఒకసారి చేయించుకొని ఆ తర్వాత సిమ్టమ్స్ ఏమీ లేనట్టయితే వన్స్ ఇన్ త్రీ ఇయర్స్ ఈ సర్వైకల్ క్యాన్సర్ సర్వైకల్ ఎగ్జామినేషన్ చేయించుకోవడం ద్వారా వారి ఫ్యామిలీ ఫిజిషియన్తో చాలా ఈజీగా ఈ క్యాన్సర్ రావటాన్ని మనం గుర్తించవచ్చు, నిరోధించవచ్చు, క్యాన్సర్ని ప్రివెంట్ చేయవచ్చు.
డాక్టర్, మరి ఒవేరియన్ క్యాన్సర్ విషయానికి వస్తే దీని సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి? ఇది రావడానికి మెయిన్ రీజన్స్ ఏమనుకోవచ్చు సార్?
సర్వైకల్ క్యాన్సర్లో ఇంకొక లా ఇంపార్టెంట్ థింగ్, సర్వైకల్ క్యాన్సర్ని కనుక ముందుగా గుర్తించినట్టయితే, క్యాన్సర్ రావటాన్ని ముందుగా గుర్తించినట్టయితే సర్జరీ చేయటం ద్వారా మనం దాన్ని పూర్తిగా క్యూర్ చేయవచ్చు. ఈ మధ్యకాలంలో ఈ సర్జరీస్ అన్నీ కూడా లాప్రోస్కోపిక్ పద్ధతిలో, మినిమల్లీ ఇన్వేసివ్ పద్ధతిలో, పెద్దగా కోత కూడా లేకుండా మనం ఆపరేషన్ చేయటం జరుగుతుంది. ఇలా చేయటం ద్వారా త్రీ టు ఫోర్ డేస్లోనే పేషెంట్స్ తొందరగా రికవర్ అయిపోయి పూర్తిగా క్యూర్ అయిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. లేట్ స్టేజ్లో సర్వైకల్ క్యాన్సర్ని గుర్తించినప్పటికీ కూడా కీమో రేడియేషన్ పద్ధతుల ద్వారా, new volumetric modulated arc therapy ద్వారా వారికి మంచి రేడియేషన్ అందించి ఈవెన్ లేట్ స్టేజెస్లో కూడా వీళ్ళని క్యూర్ చేయడానికి మంచి అవకాశం ఉంటుంది. ఇక ఒవేరియన్ క్యాన్సర్ విషయానికి వస్తే, ovarian cancer is a silent killer. లోపల పెరుగుతూ ఉంటుంది పొట్టలో, ఎటువంటి సిమ్టమ్స్ని కూడా కలిగించదు. అది ఓవేరియన్ క్యాన్సర్ మెయిన్ ప్రాబ్లం అనమాట. చాలామంది ఈ ఓవేరియన్ క్యాన్సర్ పేషెంట్స్ లేట్ స్టేజెస్లోనే డాక్టర్ దగ్గరికి వస్తుంటారు. ముఖ్యంగా ఇది people belonging to upper strata of the society, high income గ్రూప్స్లో ఎక్కువగా చూస్తుంటాము, పోస్ట్ మెనోపాజల్ ఏజ్ గ్రూప్లో ఎక్కువగా చూస్తుంటాము ఈ ఓవేరియన్ క్యాన్సరు. ఈ ఓవేరియన్ క్యాన్సర్కి జనరల్గా లక్షణాలు ఏవి ఉండవు, అన్లెస్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నవాళ్ళు. అంటే ఓవేరియన్ క్యాన్సర్స్కి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి అంటే ఉదాహరణకి family history of ovarian cancer ఉన్నవాళ్ళు, అంటే ఇది హెరిడిటరీ కాదు, ఫ్యామిలీలో కనుక ఓవేరియన్ క్యాన్సర్ ఉన్నట్టయితే వాళ్ళలో ఈ ఓవేరియన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి సాధారణ ప్రజానికంతో కంపేర్ చేసినట్టయితే. అలాగే previous history of breast cancer ఉన్న వాళ్ళలోనూ, ఆ ఒబీస్ ఉమెన్లోను, స్మోక్ చేసే ఉమెన్లోను, ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసే ఉమెన్లోను కూడా ఈ ఓవేరియన్ క్యాన్సర్ ఎక్కువగా చూస్తుంటాం. ఈ ఓవేరియన్ క్యాన్సరు ఎటువంటి సిమ్టమ్స్ కలగజేయదు కాబట్టి జనరల్గా లేట్ స్టేజెస్లోనే ఈ ఓవేరియన్ క్యాన్సర్ని డయాగ్నోస్ చేయబడతాయి అన్నమాట. ఓవేరియన్ క్యాన్సర్తో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇది పొట్టలో వరకే పాకిపోతూ ఉంటుంది అండ్ వాటర్ కలిగిస్తుంది. చాలామంది ఇలా లేట్ స్టేజెస్లోనే పొట్ట ఉబ్బిపోయి లోపల అబ్డామినల్ క్యావిటీలో వాటర్తో డాక్టర్ దగ్గరికి రావటం జరుగుతూ ఉంటుంది. బట్ అయినప్పటికీ కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. చాలా వరకు ఈ ఓవేరియన్ క్యాన్సర్స్ని లేట్ స్టేజ్లో కనుక్కున్నప్పటికీ కూడా మనం క్యూర్ చేయడానికి అవకాశం ఉంది. ఎలా అంటే ఈ ఓవేరియన్ క్యాన్సర్ని డయాగ్నోస్ చేయడానికి ఈ వాటర్ని తీసి కొంచెం టెస్ట్కి పంపించి చెక్ చేసుకోవటం, అలాగే బయాప్సీ చేయటం ద్వారా ఒమెంటల్ బయాప్సీ కానీ లేదా సాలిడ్ ఓవేరియన్ ట్యూమర్ నుంచి బయాప్సీ చేయటం ద్వారా కానీ ఓవేరియన్ క్యాన్సర్ మనం ఈజీగా గుర్తించగలం. గుర్తించిన తర్వాత ఈ ఓవేరియన్ క్యాన్సర్కి స్టేజింగ్ చేసి, అంటే హోల్ బాడీ స్కానింగ్ చేసుకొని, పెట్ సిటీ స్కాన్ చేసుకొని స్టేజింగ్ చేసి శరీరంలో ఇతర భాగాలకు పాకిందా లేదా తెలుసుకొని దాన్ని బట్టి వైద్యం చేయడం జరుగుతూ ఉంటుంది. అర్లీ స్టేజెస్లో కనుక మనం ఓవేరియన్ క్యాన్సర్ని కనుక్కుంటే సర్జరీ చేయడం ద్వారా దాన్ని పూర్తిగా క్యూర్ చేయవచ్చు.
లేట్ స్టేజెస్లో కనుక కనుక్కున్నట్టయితే ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ముందుగా వారికి chemotherapy, targeted therapy. Targeted therapies అంటే ట్యూమర్ని మాత్రమే టార్గెట్ చేసే థెరపీలు కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. దాన్ని ఓవేరియన్ క్యాన్సర్లో చాలా ఎక్కువగా వాడుతుంటారు, బెవాసిజుమాబ్ అంటారు. ఈ targeted therapy, combination of chemotherapy, targeted therapy ముందుగా ఇచ్చి ట్యూమర్ని డౌన్ సైజ్ చేసి ఆ తర్వాత వాళ్ళకి సర్జరీ చేయటం ద్వారా వీరి ఓవేరియన్ క్యాన్సర్ పేషెంట్స్లో కూడా లాంగ్ టైం, లేట్ స్టేజెస్లో కూడా లాంగ్ టర్మ్ సర్వైవల్ తీసుకురా ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. అనేక రకాలైన కొత్త కొత్త మాలిక్యూల్స్ ఓవేరియన్ క్యాన్సర్ ట్రీట్మెంట్కి ఇప్పుడు అందుబాటులో వచ్చాయి. అలాగే ఓవేరియన్ క్యాన్సర్ కొన్నిసార్లు హెరిడిటరీగా కూడా వస్తుంటుంది. మొన్న మధ్య మూవీ స్టార్ హంసానందిని గారు అనౌన్స్ చేశారు, వారికి ట్రిపుల్ నెగటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది, దాంతోపాటు వారికి బీఆర్సీఏ వన్ జీన్ మ్యూటేషన్ కూడా ఉన్నదని వారు అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఆ బీఆర్సీఏ వన్ జీన్ మ్యూటేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. రెండు జీన్స్ ఉంటాయి, బీఆర్సీఏ వన్, బీఆర్సీఏ టూ. దీనిని hereditary breast ovarian cancer syndrome అంటారు. మీ మనందరికీ కూడా ఒక important movie he artist, Hollywood movie artist Angelina Jolie, వారి తల్లి గారికి ట్రిపుల్ నెగటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉందని తెలుసుకొని వారు ముందుగానే B R C A one, B R C A two test చేయించుకొని వారికి అది రెండు పాజిటివ్ ఉండటంతో హండ్రెడ్ పర్సెంట్ బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది, అలాగే sixty percent ovarian cancer risk ఉందని తెలుసుకొని రెండు బ్రెస్ట్లు, రెండు ఓవరీసు క్యాన్సర్ రాకముందే తీయించేసుకున్నారు. దీన్ని రిస్క్ రిడక్షన్ సర్జరీస్ అంటారు. టూ థౌజండ్ లెవెన్లోనే వారి ట్రీట్మెంట్ తీసుకోవటం జరిగింది. అలాగే హంసానందిని గారికి బీఆర్సీఏ వన్ మ్యూటేషన్ మాత్రమే ఉంది. వారికి seventy percent opposite breast opposite side breast cancer, about thirty to forty percent ovarian cancer వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ B R C A one, B R C A two genetic mutation కూడా ప్రతి ఓవేరియన్ క్యాన్సర్ పేషెంట్కి మనం చెక్ చేయించుకోవటం ద్వారా వారికి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎంత ఉంటాయో తెలుస్తుంది. ఇదే కాకుండా దీనికి ట్రీట్మెంట్ మీద కూడా మనకి మంచి ట్రీట్మెంట్స్ ఇవ్వడానికి కూడా దోహదం చేస్తుంది. ఈ B R C A one, B R C A two positive ovarian cancer పేషెంట్స్లో surgery తర్వాత కీమోథెరపీ, టార్గెటెడ్ థెరపీ కంప్లీట్ చేశాక ఒక సింగిల్ డ్రగ్, దాన్ని ఓలాపారిబ్ అంటారు, ఓలాపారిబ్. ఆ డ్రగ్ ఇవ్వటం ద్వారా ఈ క్యాన్సర్ని లేట్ స్టేజ్లో క్యాన్సర్ వచ్చినా కూడా తిరిగి రాకుండా చేయటానికి, కొన్నిసార్లు లేట్గా డయాగ్నోస్ చేసిన ఆ సింపుల్ ట్యాబ్లెట్ ఇంటి దగ్గరే వేసుకోవటం ద్వారా ఈ ఓవేరియన్ క్యాన్సర్ తిరిగి రాకుండా చేసుకోవటానికి, కంట్రోల్ చేసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇలా కీమోథెరపీ, టార్గెటెడ్ థెరపీ, అలాగే ఈ B R C A one, B R C A two positive పేషెంట్స్లో ఈ స్మాల్ మాలిక్యూల్స్ టీకేఐస్ అంటారు, ఈ ఓలాపారిబ్ ఇవ్వటం ద్వారా ఈ క్యాన్సర్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే సర్జరీ చేసేటప్పుడు కూడా ఈ ఓవేరియన్ క్యాన్సర్ పేషెంట్స్కి ఇంతకుముందు పెద్దగా కోత కోసి సర్జరీ చేయడం జరిగేది. ఇప్పుడు ఇవన్నీ కూడా మినిమల్లీ ఇన్వేసివ్ పద్ధతిలో, కీహోల్ పద్ధతిలో చేస్తున్నాము. ఈ కీహోల్ పద్ధతిలో చేసినప్పుడు High grade high definition image one కెమెరాస్ని మన అబ్డామిన్లో ప్లేస్ చేసినప్పుడు, ముఖ్యంగా ఇప్పుడు త్రీ డీ కెమెరాస్ కూడా అందుబాటులోకి వచ్చాయి. మనం నేకెడ్ ఐతో చూసిన దానికన్నా ten to fifteen times magnified image మనకి మనకి ఆపరేషన్ రూమ్లో అందుబాటులో ఉంటుంది. తద్వారా పర్ఫెక్ట్గా సర్జరీ చేయడానికి అవకాశం ఉంటుంది. పోస్ట్ ఆపరేటివ్ రికవరీ కూడా స్మూత్గా ఉంటుంది. Most of these patients operation అయిపోయిన తర్వాత కీమోథెరపీ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. అందువలన ఎటువంటి కోత లేకుండా ఆపరేషన్ చేసినట్టయితే, చిన్న చిన్న స్కార్స్తోనే ఆపరేషన్ చేసినట్టయితే chemotherapy related complications, post operative surgical complications కూడా అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
డాక్టర్, మరి సర్వైకల్ క్యాన్సర్ గురించి మాట్లాడుకున్నాం, అలాగే ఇప్పుడు ఓవేరియన్ క్యాన్సర్ గురించి కూడా మాట్లాడుకున్నాం, మరి యూటరైన్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుందాం సార్.
యా యూట్రస్లో రెండు పార్ట్స్ ఉంటాయండి, uterine body, uterine cervix. Cervix is the commonest cancer, మనం ఆల్రెడీ డిస్కస్ చేసాము. బాడీ క్యాన్సర్స్ అంటే బాడీ అంటే అప్పర్ పార్ట్లో అనమాట. బాడీ క్యాన్సర్స్ కూడా చాలా కామన్గా చూస్తుంటామండి.
ఆడియో బాగానే ఉందా? ఆడియో బాగానే ఉందా?
బాడీ క్యాన్సర్స్ జనరల్గా ఎల్డర్లీ పీపుల్లో వస్తాయన్నమాట.
అదే డిస్టర్బెన్స్ ఏం లేదు కదా అంటున్నా.
పోస్ట్ మెనోపాజల్ ఉమెన్లో పోస్ట్ మెనోపాజల్ ఉమెన్లో చాలా కామన్గా చూస్తుంటాం.
కదిలిందా?
పోస్ట్ మెనోపాజల్ ఉమెన్లో ఎవరికైనా బ్లీడింగ్ కనుక వచ్చినట్టయితే ఫస్ట్ థింగ్ మనము ఈ యూట్రైన్ క్యాన్సర్ గురించి ఆలోచించాల్సి ఉంటుంది అనమాట.
ఏం కదలలేదే, లేదే, అంతా నార్మల్గానే ఉంది. ఇంకా నార్మల్. ఇప్పుడు ఇప్పుడు వరకు ఇప్పుడే ఓకేనా ఇప్పుడు?
యూట్రైన్ యూట్రైన్ బాడీ క్యాన్సర్ గురించి ఆలోచించాల్సి ఉంటుంది. So uterine body cancer commonest symptom post menopausal bleeding.
ఆ, కెమెరా కదిలిందా? Spirit స్పిరిట్ లెవెల్ అంతా బాగానే ఉంది.
Premenopausal age గ్రూప్లో కూడా ఈ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రీమెనోపాజల్ గ్రూప్లో క్యాన్సర్స్ కనబడుతుంటాయి, బట్ పోస్ట్ మెనోపాజల్ ఉమెన్లో చాలా ఎక్కువగా కనబడుతుంటాయి అన్నమాట.
స్పిరిట్ లెవెల్ అంతా బాగానే ఉంది అంటున్నా. సరే అయితే ఓకే, చూడలేదేమో అయితే.
యూట్రైన్ బాడీ క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయంటే పీరియడ్స్ టైంలో ఎక్కువగా బ్లీడ్ అవటం, ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటే పీరియడ్స్కి మధ్యలో బ్లీడింగ్ అవటం, పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ రావటం, పీరియడ్స్ టైంలో పెయిన్ ఉండటం, ఇవన్నీ కూడా యూట్రైన్ బాడీ క్యాన్సర్ లక్షణాలు.
సరే అయితే ఓకే.
జనరల్గా యూట్రైన్ బాడీ క్యాన్సర్స్ అన్నీ కూడాను హయ్యర్ ఇన్కమ్ గ్రూప్ ఉమెన్లోనే ఎక్కువగా చూస్తుంటాము. అలాగే ఒబీస్ ఉమెన్లోను, ఫ్యాటీ డైట్ ఎక్కువ తీసుకునే వాళ్ళలోనూ ఈ యూట్రైన్ క్యాన్సర్ ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అలాగే స్మోక్ చేసే వాళ్ళలోనూ, ఆల్కహాల్ తాగే వాళ్ళలో కూడా యూట్రైన్ క్యాన్సర్ ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఒబీస్, డయాబెటిక్స్, హైపర్ టెన్సివ్స్లో ఈ ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే యూట్రైన్ బాడీ క్యాన్సర్స్ చాలా ఎక్కువగా చూస్తుంటాం అన్నమాట. సో ఈ యూట్రైన్ బాడీ క్యాన్సర్స్ అందరూ కూడా జనరల్గా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళలో కూడా యూట్రైన్ బాడీ క్యాన్సర్ వచ్చే అవకాశాలు మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంటాయి. విజ వర్సా యూట్రైన్ బాడీ క్యాన్సర్ వచ్చిన వాళ్ళలోనూ, ఒవేరియన్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళలోనూ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా మూడు రెట్లు ఎక్కువగా ఉంటాయి. సో యూట్రైన్ బాడీ క్యాన్సర్స్ని మనం చాలా ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. కానీ స్త్రీలు ఈ most important symptom post menopausal bleeding అనే సిమ్టమ్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. మామూలుగా అవుతూ ఉంటాయి అని నెగ్లెక్ట్ చేయడం వల్ల చాలామంది లేట్ స్టేజెస్లోనే ఈ క్యాన్సర్ని కనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. జనరల్లీ ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో వస్తుంటాయి ఈ క్యాన్సర్స్.
డయాగ్నోస్ చేయడం కూడా చాలా ఈజీ, సింపుల్ హిస్టిరోస్కోపీ చేసి బయాప్సీ చేయడం ద్వారా చాలా ఈజీగా మనం ఈ క్యాన్సర్ని డయాగ్నోస్ చేయవచ్చు. ఒకసారి క్యాన్సర్ని డయాగ్నోస్ చేశాక స్టేజింగ్ చేయడం జరుగుతుంది. అంటే శరీరంలో అది ఇతర భాగాలకి ఎక్కడికన్నా పాకిందా, ఇది యూట్రైన్ యూట్రస్ యొక్క ఇన్నర్ లేయర్ ఎండోమెట్రియం నుంచి స్టార్ట్ అవుతాయి. ఆ యూట్రస్కి గట్టి మజిల్ ఉంటుంది, ఆ మయోమెట్రియం అంటారు. దాంట్లోకి ఏమైనా పాకిందా, పక్కన ఉన్న లింఫ్ నోడ్స్కి ఏమైనా పాకిందా, ఓవరీస్ అండాశయానికి ఏమైనా పాకిందా, లేదా శరీరంలో ఇతర భాగాలకి ఒమెంటం కానీ దేన్నా పాకిందా లేదా తెలుసుకోవడానికి మనం సిటీ స్కానింగ్ కానీ అలాగే ఎంఆర్ఐ స్కాన్ కానీ అవసరమైనప్పుడు P E T C T scan, P E T C T scan కూడా చేసుకొని దీన్ని స్టేజింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. స్టేజింగ్ చేసిన తర్వాత మోస్ట్ ఆఫ్టెన్ ఎర్లీగానే కనుక్కున్నప్పుడు వీటికి సర్జరీ చేయడం ద్వారా వీటిని పూర్తిగా క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుంది. Extra facial hysterectomy, bilateral pelvic lymph node dissection అంటాము. అలాగే ఓమెంటెక్టమీ కూడా చేయడం జరుగుతుంటుంది. Cervical cancer surgery, ovarian cancer surgery లాగానే ఈ యూట్రైన్ బాడీ క్యాన్సర్ని కూడా జనరల్గా ఈ మధ్యకాలంలో అన్నీ కూడా కీహోల్ పద్ధతిలో నిర్వహిస్తున్నాము. ఎక్సలెంట్ మ్యాగ్నిఫికేషన్తో ఆ ట్యూమరు ట్యూమర్ ఎక్కడికైతే పాకింది ఈ ఈజీగా తెలుసుకోవడానికి కీహోల్ పద్ధతిలో లాప్రోస్కోపిక్ చికిత్స ద్వారా దీన్ని చేసినప్పుడు మనకి చక్కటి విజన్ ఉంటుంది కాబట్టి సర్జరీ మనం పర్ఫెక్ట్గా చేయగలుగుతాము. సర్జరీ చేసిన తర్వాత పోస్ట్ ఆపరేటివ్ ఫైండింగ్స్ని బట్టి వీళ్ళకి ఫర్దర్గా అవసరమైతే రేడియోథెరపీ కానీ కీమోథెరపీ కూడా ఇవ్వాల్సి రావచ్చు. ట్యూమర్ అడ్వాన్స్డ్ అయినప్పుడు కొన్నిసార్లు కొన్నిసార్లు ఈ ట్యూమర్స్ ఓవేరియన్ క్యాన్సర్ లాగా చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తాయి. అలాంటప్పుడు వీళ్ళకి రేడియేషన్తో పాటు కీమోథెరపీ కూడా అవసరపడవచ్చు. చాలాసార్లు వీళ్ళందరికీ రెగ్యులర్గా పేషెంట్స్ అందరికీ మూడు క్యాన్సర్లు, cervical cancer, uterine cancer, ovarian cancer అందరి పేషెంట్స్లో కూడా ట్రీట్మెంట్ ఎంత ఇంపార్టెంటో ఫాలో అప్ కూడా అంతే ఇంపార్టెంటు. ఈ ఫాలో అప్ చేస్తున్నప్పుడు మనము ఈ క్యాన్సరు ఫాలో అప్ అంటే ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఫర్దర్గా వీటిని తిరిగి రావటాన్ని ముందుగా పసిగట్టవలసి ఉంటుంది. దీనికి ఫాలో అప్ చాలా ఇంపార్టెంట్. చాలామంది ఈ పార్ట్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. సిమ్టమ్స్ ఏమీ లేవు, నేను బాగానే ఉన్నాను కదా, ఊరికే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళటం, తిరిగి రావటం, అన్నెసరీ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. వాళ్ళు సిటీ స్కాన్స్ అవి చేస్తారు. ఆ సిటీ స్కాన్ వల్ల వచ్చే రేడియేషన్ వల్ల కూడా మనకు ఆపద ఉంటుందని అప్పుడప్పుడు వింటున్నాము అని చాలామంది అశ్రద్ధ చేస్తుంటారు. ఇది పూర్తిగా మిస్కన్సెప్షన్, అపోహ మాత్రమే. ఇప్పుడు కొత్తగా low dosage C T scan machines, P E T scan machines అందుబాటులోకి వచ్చాయి. వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా ఫాలో అప్ స్క్రీనింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యూట్రైన్ ఎండోమెట్రియల్ బాడీ క్యాన్సర్ వచ్చిన వాళ్ళలో సంవత్సరానికి ఒకసారి యాన్యువల్ మ్యామోగ్రఫీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కొత్తగా వచ్చిన త్రీ డైమెన్షనల్ డిజిటల్ మ్యామోగ్రామ్తో అతి తక్కువ రేడియేషన్తో బ్రెస్ట్ని స్క్రీన్ చేయడానికి కూడా అవకాశం ఏర్పడింది. తద్వారా బ్రెస్ట్ క్యాన్సర్ రావటాన్ని, వీళ్ళందరిలో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, uterine cancer, ovarian cancer. So breast cancer రావటాన్ని మనం ముందుగా పసిగట్టడానికి అవకాశం ఉంటుంది. తద్వారా దాన్ని కూడా ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేట్ స్టేజెస్లో డయాగ్నోస్ చేసినప్పుడు యూట్రైన్ క్యాన్సర్స్ని మనం ముందుగా కీమోథెరపీ ఇచ్చి దాన్ని డౌన్ సైజ్ చేసి ఆ తర్వాత సర్జరీ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొన్నిసార్లు అడ్వాన్స్డ్ లోకల్లీ అడ్వాన్స్డ్ ట్యూమర్స్లో ముందుగా కీమో రేడియేషన్ ఇచ్చి దాన్ని డౌన్ సైజ్ చేసి ఆ తర్వాత కూడా సర్జరీ చేయడం ద్వారా వాటిని పూర్తిగా క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో బేసికలీ అన్ని క్యాన్సర్స్ కూడా క్యాన్సర్ ట్రీట్మెంట్లో most important team approach. Surgical oncologist, medical oncologist, radiation oncologist, pathologist is the key person అనమాట. ఎందుకంటే కరెక్ట్ ట్యూమర్ టైప్ వారే మనకి చెప్తారు. అది ఏ రకమైన ట్రీట్మెంట్ లొంగుతుందో కూడా ట్యూమర్ టైప్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే రేడియాలజిస్ట్ ట్యూమర్ ఆపరబుల్లా కాదా, ఓవేరియన్ క్యాన్సరు లేదా గర్భసంచి ముఖద్వార క్యాన్సరు శరీరంలో ఎక్కడికైనా పాకిందా లేదా అనేది ఎంఆర్ఐ స్కాను, సిటీ స్కాన్ని రేడియాలజిస్ట్ ఇన్పుట్స్ తీసుకొని మనం ట్రీట్మెంట్ ప్లాన్ని డిజైన్ చేయడం జరుగుతుంటుంది. అలాగే with the advent of P E T C T scan, ఈ న్యూక్లియర్ మెడిసిన్ డిపార్ట్మెంటు చాలా క్యాన్సర్స్కి ఇప్పుడు పెట్ సిటీ స్కాన్ చేస్తున్నాము. దీంట్లో nuclear medicine specialist very important. వారు మనకి గైడ్ చేస్తారు ఈ ట్యూమర్ ఏ స్టేజ్లో ఉంది. సో టీమ్ అప్రోచ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందరూ కలిసి surgical, medical, radiation oncologist, pathologist, radiologist, nuclear medicine specialist, అలాగే మెడికో సోషల్ కౌన్సిలరు పేషెంట్ని ప్రిపేర్ చేయడానికి ట్రీట్మెంట్ కోసం అందరూ కలిసి ప్రతి కేసుకి కూడాను ఇండివిజువలైజ్డ్గా, అంటే పేషెంట్ యొక్క స్టేజ్ని బట్టి, ఏజ్ని బట్టి, వారి యొక్క జనరల్ కండిషన్ని బట్టి ట్రీట్మెంట్ ప్లాన్ని డిజైన్ చేసి ఆ ట్రీట్మెంట్ ప్లాన్ని మనం ఇన్స్టిట్యూషనల్గా ఎగ్జిక్యూట్ చేసినట్టయితే చాలామంది చాలా క్యాన్సర్స్కి మంచి క్యూర్ రేట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
Right, thank you sir. Parents కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చారు, మొబైల్ ఫోనే కాదు టైంకి వ్యాక్సిన్ వేయించాలి, అందులోనే విమెన్స్కి బ్రెస్ట్ క్యాన్సర్ పట్ల అవగాహన కలగాలని కూడా చాలా చక్కగా వివరించారు సార్. Thank you sir. ఇది వాటి Life Line. చూస్తూనే ఉండండి TV nine.
Thank you very much.